హాయ్ ఫ్రెండ్స్, upma చేసే ముందు ఇలా నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ కొంచెంసేపు వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది upma. అలాగే పొడి పొడిలాడుతూ ఉంటుంది upma అనేది. బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. దాన్ని బాగా కలిపిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గోధుమ రవ్వ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆయిల్ ఎక్కిన తర్వాత పోపు సామాన్లు వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు అసలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్మాలో సీక్రెట్ కరివేపాకు. చాలా టేస్టీగా ఉంటుంది, కళ్ళకి హెయిర్కి చాలా మంచిది. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ క్యాప్సికమ్, క్యారెట్, మిర్చి, టమోటా. ఇప్పుడు మనం మిర్చి వేసుకొని వేయించుకుందాం. నేను కారం అవాయిడ్ చేశాను, మిర్చి ఎక్కువ వేసాను. మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేయించుకుందాం. నేను క్యారెట్ ముక్కలు చాలా చిన్నగా కట్ చేస్తాను, ఎందుకంటే ఉడకదు కాబట్టి చిన్నగానే కట్ చేస్తాను. క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడుకుద్ది కాబట్టి నేను క్యారెట్ అనేది పొడవుగా కట్ చేసుకున్నాను. దాన్ని కూడా మొత్తం అనేది కలిసేంత వరకు కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఏమైనా ఇష్టమైన సాంగ్స్ ఉంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కుకింగ్ ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వినాలి. 2 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక సిమ్లో పెట్టి వదిలేయాలి. ఒక 2 నిమిషాలు చూసిన తర్వాత చూసారు ఎంత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేయించుకోవాలి. ముందుగానే టమాటా వేయకూడదు, ఎందుకంటే క్యారెట్ అనేది ఉడకదు కాబట్టి 2 నిమిషాల తర్వాతే టమాటా ముక్కలు వేయించుకోవాలి. నేను పల్లీలు వేయలేదు ఫ్రెండ్స్, మీకు కావాలంటే పల్లీలు వేసుకోండి. దాన్ని కూడా బాగా కలిపి వేయించుకోవాలి. మొత్తం ఇప్పుడు వెజిటేబుల్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత పెట్టాలి. ఒక సెకండ్ చూసిన తర్వాత చూసారా ఎంత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. క్యారెట్ మొత్తం చాలా బాగా ఉడికింది. దాన్ని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనకి upma తగ్గట్టు ఎంత కావాలో అంత సాల్ట్ తీసుకోవాలి. upma కాబట్టి కొంచెం తక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక సెకండ్ వరకు మూత పెట్టాలి, సిమ్లో పెట్టి. జస్ట్ ఒక సెకండ్ చాలు. తీసి చూసారా ఎంత పొగలొస్తుందో, వెజిటేబుల్ మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రెండు రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. గ్లాస్ రవ్వకి గ్లాస్ నాకు సరిపోతుంది, వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర మాత్రం మర్చిపోకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉప్మాలోకి. కొత్తిమీర వేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఒక సెకండ్ వరకు వదిలేసిన తర్వాత చూడండి ఎంత బాగా మరుగుతుంది కదా, ఎసరనేది చాలా బాగా మరుగుతుంది. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం మామూలు బొంబాయి రవ్వ అనుకోండి, కలుపుతూ వేస్తూ ఉండాలి. ఇది గోధుమ రవ్వ కాబట్టి మనం డైరెక్ట్గా వేసేవచ్చు, ఏమీ అవ్వదు. ఇప్పుడు వెజిటేబుల్ అంతా కలిసేంత వరకు బాగా కలపాలి. బాగా కలిపి చూసుకోవాలి. వెజిటేబుల్ చూసుకుంటూ బాగా కలిపితే బాగా మిక్సింగ్ అవుతుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు మూతను పెట్టుకొని ఒక సెకండ్ సిమ్లో పెట్టాలి. ఒకసారి చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇంకా కొంచెం వాటర్ ఉంది కాబట్టి దాన్ని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్ మొత్తం బాగా కలుపుకోవాలి. అయినా పిల్లలు కూడా మామూలు ఉప్మా తినాలంటే చట్నీ అవన్నీ కావాలి. ఇలా వెజిటేబుల్ ఉప్మా అనుకుంటే చట్నీ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఒక 2 నిమిషం ఒక్క సెకండ్ మూత పెట్టి సిమ్లో పెట్టండి. మళ్ళీ చూడండి, చూసారా? ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకుందా చూసారా, అసలు గైట్కి కూడా అసలు అంటుకోవట్లేదు, ఎంత పొడి పొడిలాడుతుందో. చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. బాబ్బా, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. గుమ్మగుమ్మలు ఉప్మా వెజిటేబుల్ గుమ్మగుమ్మలు అన్నమాట, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకేముంది, స్టవ్ ఆపేయడమే. ఇప్పుడు ప్లేట్లో వేడివేడిగా వేసుకున్నాను. ఎంత పొడి పొడిలాడుతుంది చూడండి. కరెక్ట్గా వాటర్ వేస్తే పొడి పొడిలాడుతుంది. నేను నిమ్మకాయతో ట్రై చేశాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.